సో మా భూమి తల్లి నిద్ర లేసేసింది చక్కగా.
పాట రావట్లే.
తాత కోసం అడుగుతుంది, తాత వన్ అవర్లో వచ్చేస్తారు. ఓకే,
తాత కాదే పాట పాట రావట్లేదే.
నాకు తాత వినిపించింది.
Acho chango eh.
Okay, we will do a Bhumi's birthday vlog. See you.
ಬೆಳಗೀರೆ ಶ್ರೀ ಹರಿಗಾರುತಿಯ ಬೆಳಗೀರೆ ಶ್ರೀ ಇಂದು ಬಿಂಬ ಮುಖಿಯರು ಮದನಾರಸಕಗೆ ಆಗ ಜಗವೇಗ ಕುಲನಾಥಗೆ ಬೆಳಗೀರೆ ಶ್ರೀ ಹರಿಗಾರುತಿಯ ಬೆಳಗೀರೆ ಶ್ರೀ.
Bye Nithya, చిన్న పిల్లకి ఆ హీట్ ప్రోడక్ట్స్ పెట్టచ్చా అని మా వాళ్ళు ఇప్పుడు కామెంట్ చేస్తారమ్మా.
అమ్మా ఇదిగో, it is cold air, completely cold air. నీకన్నా మాకే ఎక్కువ మా పిల్ల అంటే.
ఆ, ఓ ఓ
అప్పకి చెప్పు, అప్ప నువ్వు నేను మ్యాచింగ్ మ్యాచింగ్.
నువ్వు నేను matching matching.
Matching matching.
To Kashmir.
Welcome to Kashmir కాదే. సో ఇప్పుడే సమ్మర్ క్యాంప్, కేక్ కటింగ్ అన్ని అయిపోయాయి కదా తల్లి.
I'm with me.
ఎన్నో ఎంజాయ్ చేసావా?
I'm with me. And I'm with me.
Come with Miya?
I'm with me.
How miss Meena అంటే
Telugu.
తెలుగా? సో ఇప్పుడే సమ్మర్ క్యాంప్, స్కూల్, అదే కేక్ కటింగ్ అవన్నీ అయిపోయాయి. భూమి బర్త్డే వ్లాగ్ అంటే మీరేదో పెద్ద ఫంక్షన్లు, పార్టీలు, హడావిళ్ళు ఎక్స్పెక్ట్ చేసుంటే మాత్రం ఆ, అంత లేదనమాట. I like to celebrate it very minimal. అంటే కొంచెం వాళ్ళకి తెలిసొచ్చేదాకా సింపుల్ గా చేద్దాం, మేబీ ఫిఫ్త్ ఇయర్ అలా కొంచెం గ్రాండ్ గా చేద్దాము అని we thought of doing this birthday with just her friends and family. And ఇప్పుడు
Tara, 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 Tara.
Happy birthday.
Thank you with me, Cock.
ఒకటేసారి స్కూల్కి వెళ్ళి ఏందేందో నేర్చుకుంటుంది. ఇక్కడ నుంచి we just heading back home to have lunch. And every year we thought of doing a small photo shoot భూమికి మెమరబుల్గా.
Thank you, Miss Me Walk.
నాకేం అర్థం కావట్లేదురా.
Yeah, okay.
ನಿನ್ನ ನಿನ್ನ ನಿತ ನಿನ್ನ ನಿನ್ನ ತನ ನಿನ್ನ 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 ಒಲವೇ ಒಲವೇ ಒಲವೇ.
మూడేళ్ల ముందు ఇలాగే ఊపి ఊపి పడుకోబెట్టి ఇంకా అదే అలవాటు. Hello, welcome to day two. Very good morning. So నిన్న మా పిల్ల కొంచెం క్రాంకీ క్రాంకీ చేయడం వల్ల డిన్నర్లో ఎక్కువ shorts తీసుకోలేకపోయాం. అందరం ఓ మంచి ఫ్యామిలీ డిన్నర్కి వెళ్ళాం. ఇవాళ ఇంట్లో చక్కగా ఒక మంచి సత్యనారాయణ వ్రతం పెట్టుకుని మా ఫ్రెండ్స్ని అండ్ వెరీ క్లోజ్ ఫ్యామిలీని మాత్రమే ఇన్వైట్ చేశాను. Because it's just like very small function ఇంట్లో పెట్టు. ఫస్ట్ మేము నలుగురమే చేసుకుందాం అనుకున్నాం, తర్వాత ఇంకా భూమికి తెలిసిన కొంతమందిని ఇన్వైట్ చేశాను. You want to see the morning scenes మా ఇంట్లో? వావ్, ఇలా ప్యాన్ అయితే వావ్. ఏమైంది దీపు? వామిట్ వస్తుందంట. హాయ్ తల్లి,
I D.
బిత్తి అంట.
హ- హరికథలు అని చెప్పు. హరికథ,
hariteja
Adikata, adikata.
ఆ? hariteja హరికథలు.
Adideta, adikata.
తా వావ్, ఇది నీ కొత్త డ్రెస్సా?
అవును.
చూపి నాకు. తిరుగు తిరుగు, గిరి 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 తిరుగు, ఇంకా వెనక్కి వెళ్ళి తిరుగు కొంచెం. వావ్, సూపర్ ఉంది. మరి దుప్పట్టా కూడా. ఆ చున్నీ చున్నీ.
నా తల్లి, నా బంగారు, నా ప్రాణం, తాత చూపి.
భూమి, డ్రెస్ కొంటున్నప్పుడు ఖచ్చితంగా వేసుకుంటాను అని చెప్పావు కదా, ఇప్పుడు ఎందుకు తీసేసావు?
అది ఇస్తే ఇష్టం లే.
ఇష్టం లేదా? ఎందుకు
ఏమో అంటే.
మరి? ఎందుకు వేసుకుంటానని కొంటున్నప్పుడు చెప్పావు?
అది గుచ్చుకుంటుంది.
గుచ్చుకుంటున్నది.
ಹಾಕೊಂಬಿಡಮಿ, ಇದು ಹಾಕೋ ಜಾಕೆಟ್, ಓಕೆನಾ?
వేరే.
ಪ್ಲೀಸ್.
ఆహా.
ಪ್ಲೀಸ್, ಅಪ್ಪಂಗೋಸ್ಕರ ಹಾಕೊಮ್ಮ. ಅಪ್ಪ ಬೈದಿಲ್ವಲ್ಲ ನಿಂಗೆ?
భూమి, నీ బర్త్డేకి ఏం అలా అంత అసలు అంత నార్మల్ డ్రెస్ వేసాను ఏంటి అనుకుంటారు భూమి. నీకు మంచి డ్రెస్ నేను కొనిచ్చా కదా, వేసుకో కదా.
ನೋಡಿ, ಏನಿಲ್ಲ ನೋಡು, ಓನ್ಲಿ ಜಾಕೆಟ್ ಅಷ್ಟೇ ನೋಡಿಲ್ಲ, ಓನ್ಲಿ ಜಾಕೆಟ್
ఆ అమ్మ తపన, పిల్లలకి ఏ బట్టలు అయితే ఏంటి అన్నట్టు వాళ్ళకు ఉంటుంది.
అంతేగా అంతేగా.
ಅದು ಹಾಕೋ.
నీకేం ఇష్టమో అది వేసుకో. ఓకే ఓకే, అదే వేసుకో, బ్యూటిఫుల్ ఉన్నావు.
ఇదే ఇష్టం.
ಏನು ಕಟ ಏನು?
ఏ చిన్ని తల్లి. అమ్మమ్మ ఏమనింది?
అమ్మ మన పిచ్చి అనింది, అందుకే
అమ్మమ్మ నీది పిచ్చి డ్రెస్ అనింది అందుకేనా?
అవును.
నాన్నోళ్ళ
నిత్య ఏం చేస్తున్నావు?
మీ ఆయన బట్టలు మార్చుకుంటున్నాడు. నేను ఇలా అడ్డంగా తన శీలాన్ని కాపాడుతున్నా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
తన శీలాన్ని కాపాడుతున్నా.
ఛీ, ఛీ, ఛీ.
వెళ్ళు శక్తిమాన్.
అదవదమ్మా, అదవదు.
మా బాబు నేను
జాగ్రత్త అక్క, ఇదిగో కూంబు జాగ్రత్త తల్లులు, అట్లంతా చేయకూడదు. ఇది ఇది కూంబు
అండి.
పీకదు పీకదు పీకదు.
నేను వదిలి పెడతానండి. అది ఎంతసేపు అండి ప్రసాదం? ఐదు నిమిషాలు చెప్పు.
హాయ్ అప్ప. ఏయ్ మనవాడు వచ్చాడోయ్.
చెరుకు చెరుకు చెరుకు
బాగున్నావు
భూమి బాగుందా?
తల్లి,
బాగుందా?
బాగుందా నిజం?
Hi aunty.
Hi.
కవిత
బాగున్నానా?
అందగత్తెవే. అబ్బా అబ్బా, చాలు.
తేజు ఇది వేసుకున్నా
మినిమం ఉంటుంది మా ఇంట్లో ఫంక్షన్ అంటే. గుడి గంటలా నవ్వుతావేలా.
తెలియదు నాకు తెలియదు.
స్మైల్ కొంచెం ఓపెన్ స్మైల్ ఇద్దరు కొంచెం ఫీల్
ఫీల్ ఏమొస్తుంది సార్ పదేళ్ళ
ఇక్కడ ఉంది ఫీల్.
అక్కడ ఉందంట ఫీల్.
ఫీల్ అవుతా ఉంది అది చూడు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేదోక్త మంగళ నీరాజనం సమర్పయామి. ఉన్నత ప్రార్థిత శేష సంసాధకం సన్నతాలౌకికానందన శ్రీపదం భిన్నా కర్మాశ్రయ ప్రాణి సంప్రేరకం తన్న కిం నేతి విద్వత్సు మీమాంసితం వీణయామో వాసుదేవం దేవతామండలాఖండమండనం వీణయామో వాసుదేవం.
గోవిందాయని కొలువరే గోవింద గోవింద ఎని కొలువరే గోవిందాయని కొలువరే హరి అచ్యుతాయని పాడరే పురుషోత్తమాయని పొగడరే హరి అచ్యుతాయని పాడరే పురుషోత్తమాయని పొగడరే పరమ పురుషాయని పలుకరే పరమ పురుషాయని పలుకరే సిరివరయనుచును చెలగరి జనులు గోవింద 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 ఎని కొలువరే గోవిందాయని కొలువరే గోవింద గోవింద ఎని కొలువరే గోవిందాయని కొలువరే.
సో ఫైనలీ మా మొహాలు చూస్తే ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటి అన్నీ మా చెల్లి చెప్తుంది. చెప్పు.
అలసిపోయి సలసిపోయి అరిగిపోయి అరిగిపోయా.
అలసిపోయి సొలసిపోయి దీని మా ఈ ఈ మాత్రం దానికే. But anyways
We had a good good time with our friends and family.
Also had some.
Actually, actually, we cannot say friends and family. We had good time with family.
Yeah, so చాలా చాలా ఎంజాయ్ చేసాం. I actually wanted to celebrate Bhoomi birthday exactly like this, the same way నేను అనుకు.